చివరికి తిరుమల తిరుపతికి సంబంధించిన వ్యవహారాలు ఏ స్థాయి వరకు తీసుకుని వచ్చేసారంటే, రేపు 21వ తేదీ కేంద్ర హోంశాఖ అదనపు సెక్రటరీ తిరుమలకు వస్తున్నారట. 8వ తేదీ జరిగిన తొక్కిసలాట మీద అండ్ తిరుమలలో సంబంధించినటువంటి శాంతి భద్రతలు అండ్ కొన్ని కొన్ని ఈ మధ్య వరుసపెట్టి జరుగుతున్న వ్యవహారాల మీద సమీక్షా సమావేశాన్ని ఆయన నిర్వహించబోతున్నారట కేంద్ర హోంశాఖ అదనపు సెక్రటరీ సంజీవ్ కుమార్ జిందాల్. ఈ మేరకు ఆయన టీటీడీ చైర్మన్ గారికి లేఖ రాశారు. ఇప్పటికే ఈ నెల 8న జరిగిన తొక్కిసలాట మీద, ఆ తర్వాత 12, 13 తేదీ జరిగిన షార్ట్ సర్క్యూట్ రిలేటెడ్ దాని మీద ఇప్పటికే కేంద్ర హోంశాఖ నివేదిక అడిగింది. ఇప్పుడు డైరెక్ట్గా కేంద్ర హోంశాఖ అదనపు సెక్రటరీని ఇక్కడికి వచ్చి సమీక్ష చేస్తూ ఉండడం అసలు ఇంతవరకు వచ్చిందంటే ఇంకా ఆ టీటీడీ చైర్మన్ రాజీనామా చేయాలి. ఇంతవరకు వచ్చిందంటే ఆయన రాజీనామా చేయాలేమో, బెటర్ ఆప్షన్ అనుకుంటా. ఎందుకంటే కేంద్ర హోంశాఖ నివేదిక కోరింది అంటే ఓకే, అంతవరకు జరుగుతూ ఉంటుందేమో. సాక్షాత్తు కేంద్ర హోంశాఖ అదనపు సెక్రటరీ ఇక్కడికి వచ్చి సమీక్ష చేసి చివరికి కేంద్రాన్ని కనుక ఇన్వాల్వ్ చేయాల్సినంత అవసరం ఏముందండి? అంతవరకు తీసుకురావాల్సింది ఏముంది? రాష్ట్ర ప్రభుత్వం లేదా? రాష్ట్ర ప్రభుత్వంలో హోంశాఖ లేదా? ఈ పరిధిలో పోలీసులు లేరా? కేంద్రానికి డైరెక్ట్గా వచ్చి సమీక్షలు చేయడం, నేనైతే దీనేమో నా వ్యూ పాయింట్ అయితే ఇంతవరకు వాళ్ళు రాకూడదు. నివేదిక అడిగారు, ఏమన్నా సూచనలు సలహాలు ఇంకేమన్నా ఉంటే చెప్పాలి. డైరెక్ట్గా కేంద్ర హోంశాఖ అదనపు సెక్రటరీ వచ్చి ఇక్కడికి వచ్చి సమీక్ష చేయాల్సినంత ఏముంది? జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా ఉంటే వాన్ చేయడము ఉండాలి, నివేదిక అడిగితే అడగచ్చేమో. డైరెక్ట్ వచ్చేసి వాళ్ళే సమీక్షలు చేసేసుకొని చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఇంతవరకు తీసుకొని రాకూడదు ఇటువంటివన్నీ. తిరుమల డైరెక్ట్ వాళ్ళ జోక్యాలు ఎందుకు? ఇంతవరకు తీసుకొని రాకూడదు. అసలు ఏం చేస్తున్నారా స్వామి? రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన అత్యంత పేరెన్నికగన్న ప్రాంతం, చివరికి ఇక్కడ రోజుకో వ్యవహారం రోజుకో వ్యవహారం జరిగి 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 ఇంతవరకు తీసుకొని వచ్చారు. ఆ ఏకంగా ఆయన వచ్చి సమీక్షలు చేస్తున్నారట కేంద్ర హోంశాఖ అదనపు సెక్రటరీ. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే మీరు ఫెయిల్యూర్ అనే కదా అని అర్థం. ఈ స్థాయిలోనా డైరెక్ట్ వాళ్ళు వచ్చి సమీక్షలు చేయాలా ఇక్కడికి వచ్చి? ఏందో ఏందో నడిపిస్తున్నారు మొత్తం మీద అయితే. మరి దారుణం అబ్బా స్వామి ఇవన్నీ. వీళ్ళకి ఎట్లుందో నాకు తెలియదు కానీ పాలకులకి.